హాయ్ అండి, నేను మీ Chethan kitchens. ఈరోజు మనం ఖర్జూర సిరప్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగాల ఖర్జూరాలను తీసుకొని గింజలు తీసేసి ఒక నాలుగు గంటల పాటు నీటిలో నానబెట్టాలండి. నానబెడితే ఈ విధంగా అవుతుంది. దీన్ని మనం చేతోటి బాగా మెత్తగా పిసకాలండి. ఇట్లా పిసికితే ఈ పిప్పి వరకు ఉంటుంది. ఈ రసాయనం మొత్తం మనకి నీటిలోకి దిగుతుందండి. ముందుగాల మొత్తం పిప్పిని బాగా పిసకాలండి చేతోటి. ముందుగా మనం పిసుక్కున్న గుజ్జు అండి ఇది. మొత్తం బాగా మెత్తగా పిసుక్కోవాలి. మెత్తగా పిసుక్కుంటే ఇలా వస్తుంది గుజ్జు. ఈ గుజ్జుని ఇప్పుడు మనం బొక్కల బొచ్చెతోటి సహాయంతో వడబోసుకుందామండి. జల్లిగిన్నెతోటి జల్లిగిన్నెలో పోసి వడగట్టుకుందాం. వడగట్టంగా మిగిలిన పిప్పండి ఇది. దీన్ని దీన్ని కూడా బాగా మెత్తగా పిసుక్కోవాలండి. పిసుక్కుంటే ఇందులో కూడా చాలా వరకు మనకి గుజ్జు వస్తుంది. అందులో కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా పిసుక్కుంటే మనకి మొత్తం శుభ్రంగా పిప్పి వరకు బయటకు వస్తుంది. చూడండి, పిప్పి ఎలాగా తెల్లగా అయిపోయిందో. ఖర్జూరా పైన ఉన్న గుజ్జు మొత్తం మనకి కిందికి వచ్చింది. కేవలం పిప్పి మాత్రమే మనకి మిగిలింది. బాగా మెత్తగా పిసుకున్న తర్వాత మనకి చూడండి పిప్పి ఇలా మిగులుతుంది, గుజ్జు మనకి సపరేట్ అవుతుంది. ఈ గుజ్జుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గుజ్జుని ఏం చేయాలంటే మరొకసారి ఒక పల్చటి క్లాత్ తీసుకొని మళ్ళీ ఒకసారి మనం వడగట్టుకోవాలండి. మొదటిసారి ఏంటంటే మొత్తం మన గుజ్జుతోటి ఉంటుంది కాబట్టి డైరెక్ట్ రాదని జాలి గిన్నెలతోటి వడపోసి ఇప్పుడు ఒక పల్చటి క్లాత్లో వడగడుతున్నా. ఇలాగా క్లాత్ తోటి వడగట్టుకోవాలండి. వడగట్టుకుంటే ఇందులో ఏమైనా సన్న సన్నటి ఏమైనా కచ్చర ఏమైనా చిన్న చిన్నగట్టి ఏమన్నా ఉన్నా కూడా మనకి మొత్తం క్లీన్ అయిపోయి గుజ్జు మాత్రమే మనకి కిందికి దిగుతుంది. ఇలా క్లాత్ తోటి మంచిగా వడగట్టుకోవాలి. వడగట్టుకోవడం వల్ల మనకి కేవలం గుజ్జు మాత్రమే వస్తుంది.
ఇంత బాగా పిండుకోవాలండి మనం క్లాత్లు వేసుకొని. క్లాత్లు వేయడం వల్ల మనకి వడగట్టుకున్న తర్వాత మనకి చూడండి ఇంత పిప్పి వచ్చింది. ఇంకా ఇదంతా పిప్పేనండి మిగిలింది. మనకి ఇది గుజ్జు. ఇది కేజీ ఖర్జూర పేస్ట్, ఖర్జూర గుజ్జు అండి ఇది. ఇప్పుడు ఈ గుజ్జుని ఏం చేయాలనో చూపిస్తాను. గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనకి తీసుకున్న గుజ్జు మొత్తం ఆ గిన్నెలో పోసుకొని మనం ఇప్పుడు ఈ గుజ్జుని బాగా మరగబెట్టాలి. అంటే మనం పాకం చేసుకుంటాం కదా అరిసెలకి వాటికి, ఆ విధంగా బాగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న తర్వాత మనకి ఇలా బాగా మరగబెట్టాలి. మరగబెట్టేటప్పుడు పైన ఇట్లా తెల్లగా నురుగు పేరుకుంటుంది. ఈ నురుగుని తీసేసి పక్కన వేసుకోండి. ఇప్పుడు చూడండి ఇందాక ఇప్పటికి ఎంత చిక్కగా అయిపోయిందో చూడండి. ఇప్పుడు లేత పాకం లాగా వచ్చింది. చూడండి మన సిరప్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక పది నిమిషాలు అయితే మనకి సిరప్ రెడీ అవుతుంది. చూడండి ఎంత చిక్కుగా వచ్చిందో, తిక్కు అయింది బాగా. ఈ సిరప్ మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కొనుక్కొచ్చిన దానికన్నా కొనుక్కొస్తే అందులో కెమికల్స్ అన్నీ కలుపుతారు. ఇది మనకి న్యాచురల్గా ఉంటుంది. మనం ఈ సిరప్ని ఇంట్లోనే ఫ్రెష్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మనకి ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ని మాత్రం స్లిమ్లోనే ఉంచుకోవాలండి. హై మంట మీద పెడితే సిరప్ అనేది మాడిపోయి స్మెల్ వచ్చి అట్లా ఖరాబ్ అవుతుంది. కాబట్టి స్లిమ్లో ఉంచుకొని కాగబెట్టుకోండి.
చూడండి, ఖర్జూర సిరప్ రెడీ అయిపోయింది. ఈ సిరప్ మనం పిల్లగాళ్ళకి పాలు తాపేటప్పుడు అందులో కలపచ్చు, ఫ్రూట్ జ్యూస్లో కలపచ్చు, వెజిటేబుల్ జ్యూస్లో కలపచ్చు, ఫ్రూట్స్ సలాడ్ చేసినప్పుడు వాటిపైన కూడా ఈ సిరప్ పోయొచ్చు. చాలా మంచిదండి ఈ సిరప్. ఖర్జూరాలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. పిల్లగాళ్ళకి అయినా ఎవరికైనా సరే బ్లడ్ మంచిగా వస్తుంది, చాలా హెల్తీగా ఉంటుందండి. ఇలా చేసి పిల్లగాళ్ళకి పెట్టండి.